గత ప్రభుత్వ హయాంలో మద్యం విక్రయాల్లో భారీగా అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. విజయవాడ సిపి రాజశేఖర్ బాబు నేతృత్వంలో ఏడుగురి సభ్యులతో కమిటీ ఏర్పాటు చేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో మద్యం అక్రమాలు జరిగాయని కూటమి పార్టీలు ఎన్నికల సమయంలో తీవ్ర ఆరోపణలు చేశాయి. తమ అధికారంలోకి వస్తే మద్యంపై జేటాక్ విచారణ చేస్తామని స్పష్టం చేశాయి. తాజాగా కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అమ్మకాలపై విచారణ జరపాలని నిర్ణయించింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు జరిగిన మద్యం అమ్మకాలపై ప్రత్యేక దర్యాప్తు ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో ఏడుగురు సభ్యులతో సిట్ను ప్రభుత్వం నియమించింది. మద్యం అమ్మకాలకు సంబంధించి అవసరమైన పూర్తి వివరాలు సిట్ అధికారులకు ఇవ్వాలని ఎక్సైజ్ శాఖకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సిట్ బృందం సిఐడి చీఫ్ ద్వారా ప్రతి పదిహేను రోజులకోసారి తమకు నివేదిక సమర్పించాలని ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. సిట్లో సభ్యులుగా ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ ఎస్పీ సుబ్బరాయుడు, అదనపు S P Kolli Srinivas, C I D A S P Sri Haribabu, Dhone D S P Srinivas, C I శివాజీను నియమించింది. సిఐడి డిఐజీ ఆధ్వర్యంలో సిట్ పనిచేయనుంది. సిట్ బృందానికి పూర్తి దర్యాప్తు అధికారులు కల్పించినట్లు ప్రభుత్వం తెలిపింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు రాష్ట్రంలో మద్యం విక్రయాల్లో సుమారు తొంభై వేల కోట్ల రూపాయల నగదు లావాదేవీలు జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. డిజిటల్ చెల్లింపులకు అనుమతి లేకపోవడం, నగదు లావాదేవీలతో పాటు హోలోగ్రామ్ల వ్యవహారంలో భారీగా అక్రమాలు జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. రాష్ట్రంలో కల్లు గీత కార్మికులకు కేటాయించిన మద్యం షాపుల దరఖాస్తులకు గడువు పొడిగించారు. ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు గడువు పెంచినట్లు ప్రభుత్వం పేర్కొంది. ఈ నెల తొమ్మిదిన దరఖాస్తులు పరిశీలించనున్నారు. పదవ తేదీన మద్యం షాపుల కేటాయింపుకు సంబంధించి డ్రా తీస్తారు. అదే రోజు గీత కార్మికులకు షాపులు కేటాయిస్తారు. వైసీపీ సర్కార్ హయాంలో ప్రభుత్వ ఆధ్వర్యంలోనే మద్యం దుకాణాలు నడిచేవి. కాంట్రాక్ట్ ఉద్యోగులతో ప్రభుత్వమే మద్యం విక్రయాలు నిర్వహించేది. అయితే కూటమి అధికారంలో రావడంతో మద్యం అమ్మకాలపై నూతన ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చింది. మద్యం షాపులను ప్రైవేట్ పరం చేసింది. ప్రైవేట్ వ్యక్తులు మద్యం షాపులను నిర్వహించేలా చేసింది.